ఏపీలో ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ రాజకీయ సమీకరణాలు వేగంగా మారిపోతున్నాయి. ముఖ్యంగా టికెట్ల పంపకాలు నేతల్లో చిచ్చు పెడుతున్నాయి. ఇప్పటికే TDP కి గుడ్ బై చెప్పేయాలని నిర్ణయించుకున్న Kesineni Nani తన ఎంపీ పదవికి రాజీనామా సమర్పించడం లాంఛనమే. ఇప్పటికే తన కుమార్తె కేశినేని శ్వేతతో కార్పొరేటర్ పదవికి రాజీనామా చేయించిన కేశినేని ఇప్పుడు తాను కూడా రాజీనామా చేసి వైసీపీలోకి వెళ్లేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నట్లు తెలుస్తుంది. అన్నీ అనుకూలిస్తే రేపు కేశినేని ఫ్యామిలీతో పాటు వైసీపీలో చేరినా ఆశ్చర్యం లేదని చెబుతున్నారు. అయితే వైసీపీలో చేరికకు Kesineni Nani ప్రధానంగా కొన్ని డిమాండ్లు పెడుతున్నట్లు తెలుస్తుంది. ఇందులో తన ఎంపీ సీటుకు గ్యారంటీ ఇవ్వాలనేది ప్రధాన డిమాండ్ కాగా మరో 5 ఎమ్మెల్యే సీట్లు కూడా అడుగుతున్నట్లు ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే ఎన్టీఆర్ జిల్లా పరిధిలో ఇన్నాళ్లు తనను నమ్ముకుని ఉన్న 5గురికి ఎమ్మెల్యే టికెట్లు తప్పనిసరిగా ఇప్పించుకోవాలని కేశినేని పట్టుదలగా ఉన్నట్లు సమాచారం. వైసీపీలో చేరేందుకు తనతో పాటు మరో 5 అసెంబ్లీ సీట్లు కోరిన Kesineni Nani వాటిపై అధిష్టానం దూతలతో చర్చిస్తున్నట్లు తెలుస్తుంది. ఇందులో Vijayawada తూర్పు నుండి తన కూతురు కేశినేని శ్వేత, Vijayawada పశ్చిమ నుండి ఎంఎస్ బేగ్, నందిగామ నుండి కన్నెగంటి జీవరత్నం, తిరువూరు నుండి నల్లగట్ల స్వామిదాస్, మైలవరం నుండి బొమ్మసాని సుబ్బారావుకు నాని టికెట్లు కోరుతున్నారు. అయితే వీటిలో ఎంపీ సీటుతో పాటు 2 ఎమ్మెల్యే టికెట్లు ఖరారు చేసేందుకు వైసీపీ సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది.